నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. డయాలసిస్ డయాలసిస్ అనేది అసలు ఎవరికి చేస్తారు? డయాలసిస్లో టైప్స్ ఉన్నాయా? ఏ డయాలసిస్ ఎవరికి ప్రిఫర్ చేస్తారు? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు నెఫ్రాలజిస్ట్ డాక్టర్ శ్రీకాంత్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
Hello అండి, నమస్తే.
సార్, డయాలసిస్ మనం ఇప్పుడు చాలా వరకు ట్రీట్మెంట్స్లో డయాలసిస్ని యాడ్ చేస్తూ ఉన్నారు. సో ఈ డయాలసిస్ అనేది ఎవరికి చేస్తారు?
So first of all dialysis అంటే ఏంటి? సో డయాలసిస్ అంటే ఏంటంటే, కిడ్నీస్ ఎవరికైతే డ్యామేజ్ అవుతున్నాయి, ఎప్పుడైతే కిడ్నీస్ బాగా డ్యామేజ్ అయిపోతుంది, కిడ్నీస్ క్రియాటినిన్ లెవెల్స్ బాడీలో బాగా పెరిగిపోయినాయి, సో అలాంటి టైంలో మనం ఈ డయాలసిస్ పేషెంట్స్కి అడ్వైస్ చేస్తాం. డయాలసిస్ అంటే ఏంటంటే కిడ్నీలు చేసే పని మిషన్ ద్వారా చేయడం. సో మన కిడ్నీస్ సహజంగా ఏం చేస్తే ఫిల్టరింగ్ చేసేస్తామండి. మన బాడీలో ఉన్న మలినాన్ని, ఎక్సెసివ్ వాటర్ కానీ, ఎక్సెసివ్ యాసిడ్స్ కానీ, సో వీటన్నిటిని మన బాడీలో యూరిన్ ద్వారా పంపించే పని కిడ్నీస్ చేస్తాం, ఫిల్టరింగ్ పని.
కిడ్నీస్ చేస్తారు.
సో అదే జాబ్ ఎప్పుడైతే మనిషి యొక్క కిడ్నీస్ బాగా డ్యామేజ్ అయిపోతున్నాయి, బాడీలో మలినాలు పేరుకుపోతున్నాయి, బాడీలో ఎక్సెస్ వాటర్ చేరిపోయింది, అప్పుడు రిప్లేస్ చేస్తాం. కిడ్నీ ఫంక్షన్ని మిషన్ ద్వారా రిప్లేస్ చేసేది అయితే ఏదైతే ఉంటుందో దాన్ని మనం డయాలసిస్ అంటాం. ఇది సో డయాలసిస్ ఎవరికి చేస్తాం? సో నేను ఇప్పుడు చెప్పినట్టు క్రియాటిన్ లెవెల్స్ బాడీలో బాగా పెరిగిపోయినాయి. సో సే ఫర్ సపోజ్ ఒక సీకేడీ పేషెంట్ ఉన్నారు, సీకేడీ పేషెంట్ స్టేజ్ ఫైవ్, ఎప్పుడైతే వాళ్ళకు జిఎఫ్ఆర్ లెవెల్స్ స్టేజ్ ఫైవ్కి రీచ్ అయిపోయిందో ఎండ్ స్టేజ్ అంటాం. అలాంటి పేషెంట్స్కి మనం డయాలసిస్ చేస్తాం. ఇంకోటి acute kidney injury, acute kidney injury.
Okay.
So kidneys టెంపరీగా కూడా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఎవరికి డ్యామేజ్ అవుతాయి? ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉన్నాయి, సివియర్ డిహైడ్రేషన్ ఉంది, డెంగ్యూ ఇన్ఫెక్షన్ ఉంది, మలేరియా, సివియర్ మలేరియా ఉంది. సో ఇలాంటి వాళ్ళలో ఎప్పుడైతే టెంపరీ డ్యామేజ్ అయిపోయింది, ఎప్పుడైతే సివియర్గా కిడ్నీ డ్యామేజ్ అయిపోయింది, అలాంటి వాళ్ళలో డయాలసిస్ అనేది అడ్వైస్ చేస్తాం. డయాలసిస్లో రకాలు వచ్చేసి రెండు రకాలండి. ఒకటి హీమోడయాలసిస్, రక్తం డయాలసిస్, ఇంకోటి పెరిటోనియల్ డయాలసిస్, పొట్ట డయాలసిస్ అని. సో యూజువల్గా మనందరికీ తెలిసింది ఏంటంటే హీమోడయాలసిస్. హీమోడయాలసిస్ అంటే పేషెంట్ రక్తాన్ని, చెడు రక్తాన్ని ఒక పైప్ వేసేసి ఆ రక్తాన్ని మనం తీసుకొని మిషన్ ద్వారా ఫిల్టర్ చేస్తాం. ఒక ఫిల్టర్ ఉంటుంది, దాన్ని డయాలైజర్ అంటాం. సో ఫిల్టర్ చేసేసి మంచి రక్తం ఏదైతే ఫిల్టర్డ్ బ్లడ్ ఉంటుందో అది మళ్ళీ పేషెంట్కి మనం పాస్ చేస్తాం. ఇది డయాలసిస్, హీమోడయాలసిస్.
Okay.
పెరిటోనియల్ డయాలసిస్ అంటే ఏంటంటే అండి, పేషెంట్కి పొట్టకి ఒక పైప్ వేస్తాం. పైప్ వేసేసి బయట నుంచి పెరిటోనియల్ ఫ్లూయిడ్ ఉంటుంది.
అది ఇస్తాము. అది పేషెంట్ పొట్టలో కొద్దిసేపు ఉంటుంది. తర్వాత ఏదైతే మలినాలు ఫిల్టరింగ్ అనేది పొట్టలో జరుగుతుంది.
ఓకే.
దీంట్లో అయినా రక్తంతో మనకు అవసరం లేకుండా పేషెంట్ పొట్టలోనే ఫిల్టరింగ్ జరుగుతుంది. కొద్దిసేపు ఆ పెరిటోనియల్ ఫ్లూయిడ్ని ఉంచేసి ఎప్పుడైతే మలినాలన్నీ మనకు చేరుకుపోతాయో మనం కొద్దిసేపు తర్వాత ఒక త్రీ టు ఫోర్ అవర్స్ తర్వాత మనం తీస్తాం. దీన్ని పెరిటోనియల్ డయాలసిస్ అని. ఇవి డయాలసిస్లో రకాలండి.
అయితే ఈ డయాలసిస్ చేసేటప్పుడు ఒకసారి డయాలసిస్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ డయాలసిస్ చేసుకునే అవకాశాలు ఉంటాయా?
ఎస్ అండి. సో ఇది patient A type of damage, ఇందాక నేను చెప్పినట్టు సీకేడీలో అక్యూట్ కిడ్నీ ఇంజురీ అంటే temporary damage, permanent damage.
హ్మ్.
Temporary damage అనేది అక్యూట్ కిడ్నీ ఇంజురీ. సో ఇలాంటి వాళ్ళలో అంటే ఒకసారి అవసరం పడవచ్చు, రెండు సార్లు, మూడు సార్లు. యూజువల్ ఏంటంటే temporary damage A K I acute kidney ఇంజురీలో ఏంటంటే most of the time patient వారం నుంచి రెండు వారాల్లో రికవర్ అయిపోయి పేషెంట్ పరిస్థితిని బట్టి మనకు ఒక రెండు మూడు డయాలసిస్ కానీ కొంతమంది నాలుగైదు డయాలసిస్లో యూజువల్గా రికవర్ అయిపోతారు. వాళ్ళు కంప్లీట్గా నార్మల్ అయిపోతారు, డిశ్చార్జ్ అయిపోతారు. సో ఇది అక్యూట్, ఇది టెంపరీ డ్యామేజ్.
ఓకే.
సో కొంతమంది త్రీ టు ఫైవ్ డయాలసిస్లో most of the times recover అయ్యి వెళ్ళిపోతారు.
హ్మ్.
సో ఇంకోటి సీకేడి, ఇంకో కాంపోనెంట్ ఆఫ్ పేషెంట్స్, ఇంకో టైప్ ఆఫ్ పేషెంట్స్ అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్. వీళ్ళలో ఏంటంటే kidneys most of the times ninety percent of the kidneys damage అయిపోతుంది. సో వీళ్ళలో ఏంటంటే వీళ్ళు పర్మనెంట్గా డయాలసిస్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. వీళ్ళు పేషెంట్ కండిషన్ బట్టి మనకు వారం నుంచి వారంలో రెండు నుంచి మూడు సార్లు కంపల్సరీ డయాలసిస్ రెగ్యులర్గా లైఫ్ లాంగ్ చేసుకునే అవకాశం ఉంటుంది, చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇది సీకేడి పేషెంట్స్. ఇది
ఓకే. ఈ డయాలసిస్ చేసుకున్న తర్వాత వాళ్ళకి నార్మల్ అవుతారా, లేకపోతే మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
So normal in the sense మీరు అడిగేది లైక్
అంటే ఇప్పుడు ఏకేడీలోనే తీసుకుందాం. ఏకేడీలో ఒకసారి చేసుకున్న తర్వాత వాళ్ళు నార్మల్ అవుతారా, లేకపోతే మళ్ళీ కిడ్నీ జబ్బుల బారిన పడే అవకాశాలు ఉంటాయంటారా?
ఎస్ అంటే యో ఏకేలో మోస్ట్లో ఏకే అంటే టెంపరీ డ్యామేజ్.
హ్మ్.
టెంపరీ డ్యామేజ్లో ఏదైతే ఇన్ఫెక్షన్ వల్ల కానీ, డీహైడ్రేషన్ వల్ల కానీ, ఇంకేదైనా సివియర్ ఇన్ఫెక్షన్ వల్ల ఎప్పుడైతే కిడ్నీ డ్యామేజ్ అవుతుందో టెంపరీగా మనం కిడ్నీ సపోర్ట్ చేస్తాం డయాలసిస్ ద్వారా. సో ఈ మోస్ట్ ఆఫ్ the times వీళ్ళ ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది, డీహైడ్రేషన్ పార్ట్ తగ్గిపోయింది, డెంగ్యూ ఫీవర్ ఉంటే డెంగ్యూ ఫీవర్ తగ్గి అన్నీ తగ్గిపోయినాయంటే మోస్ట్ ఆఫ్ the times వీళ్ళు కంప్లీట్గా రికవర్ అయిపోతారండి. సో కిడ్నీ పరంగా కూడా కంప్లీట్గా రికవర్ అయిపోతారు, డయాలసిస్ ఫ్రీ అయిపోతారు.
ఓకే. హ్మ్. హ్మ్.
So most of the times వీళ్ళు రికవర్ అయిపోయి మోస్ట్ ఆఫ్ the times వీళ్ళకి డయాలసిస్ అవసరం ఉండదు ninety percent of the times.
Okay.
ఇంకోటి ఇంకో component of the patients chronic kidney disease patient. వీళ్ళలో నేను ఇందాక చెప్పినట్టు పర్మనెంట్ డ్యామేజ్ జరుగుతుంది kidneys over a period of time, కాబట్టి వీళ్ళు లైఫ్ లాంగ్ డయాలసిస్ రిక్వైర్మెంట్ అనేది ఉంటుందండి.
Okay sir, thank you, thank you very much.
అది.